స్టైల్లో గుత్తి వంకాయ, గుత్తి వంకాయని నూనె వంకాయ అని కూడా అంటారు. ఆ వంకాయ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చెప్పేస్తాను. క్లియర్గా సుత్తి లేకుండా సూటిగా చాలా తొందరగా అయితే చెప్పేస్తాను చూడండి. కాల్ కేజీ వంకాయలు తీసుకున్నాను, రెండు టమాటాలు, ఒక ఎర్రగడ్డ, కొద్దిగా ధనియాలు, వేరుశనగ పప్పు, కొద్దిగా మిరియాలు, లవంగాలు, పట్టా మొగ్గలు అంటారు కదా అవి, కొద్దిగా పసుపు, కొద్దిగా కారము, కొద్దిగా ధనియాల పొడి వేసేసుకొని ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకున్న తర్వాత అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ముందుగానే పేస్ట్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి కొద్దిగా అయితే వేసేసాను. తర్వాత అయితే కొద్దిగా సాల్ట్, కల్లుప్పు అయితే కల్లుప్పు, సాల్ట్ అయితే సాల్ట్, రెండు స్పూన్లు వేసేసుకోండి. ఈ మిశ్రమానికి తగ్గట్టు వేసుకోండి. తర్వాత అయితే చూడండి ఇలాగా ముద్దలాగా మెత్తగా వచ్చేసింది. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని వంకాయలను అయితే ఇలాగ కట్ చేసుకోండి. నేను చూపించిన విధంగా కట్ చేసేసుకొని పుచ్చులు ఉన్నాయని ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసేసుకోండి. తర్వాత అయితే ఆ మిశ్రమాన్ని మెత్తగా చేసుకున్న ఆ మిశ్రమాన్ని వంకాయలకు పట్టించేసేసి మొత్తానికి కూడా ఇలాగా రెడీ చేసేసుకోవాలి. వన్ బై వన్ చేసేసుకొని మొత్తం ఇలాగా అన్ని వంకాయల్ని పట్టించేసేసుకొని ఇలా చేసేసుకోవాలి. ఇలా అయితే రెడీ చేసుకున్న తర్వాత బాండిల్ పెట్టేసుకొని స్టవ్ మీద, అంటే హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా హీట్ ఎక్కాక ఆయిల్ వేసేసుకొని, తర్వాత ఆయిల్ హీట్ ఎక్కాక ముందుగా ఇవి రెడీ చేసుకున్నాం కదా
కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి.
వంకాయల్ని ఇలా పెట్టేసుకొని రెడీ చేసేసుకున్నాం కదా, అవిటి ఈ వంకాయలు ఎత్తేసి ఆ నూనెలో వేసేసుకుంటే మనకి చాలా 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 స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. మీరు కొద్దిగా గుప్పెడంత అయితే కరివేపాకు వేసుకోండి, చాలా చాలా రుచిగా టేస్ట్గా కూడా ఉంటుంది. తర్వాత వంకాయలకు సరిపడా పైనే కొద్దిగా సాల్ట్ వేసేసుకోండి. తర్వాత మిగిలిన ఆ మిశ్రమాన్ని, అంటే ముద్ద చేసి పెట్టుకున్నాం కదా ఫస్ట్, ఆ మిశ్రమాన్ని కూడా అందులో వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసుకొని ఇట్లా చేసేసుకుంటే గుమగుమలాడే వంకాయ కర్రీ, గుత్తి వంకాయ కర్రీ చాలా చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేసేసి చూడండి. రాని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. నాకు రాదు అనుకుంటే అలానే ఉంటారు. మీరైతే తప్పకుండా అయితే ఈ రెసిపీని ట్రై చేసేసేయండి. మీ ఇంట్లో హ్యాపీగా అందరూ కలిసి భోజనం చేసేటప్పుడు ఉంటుంది చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో తప్పకుండా మీకు యూజ్ఫుల్ అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి ఎలా వచ్చిందో. మీరు ట్రై చేయండి ఒకసారి. నా వీడియోస్ని ఫస్ట్ టైం కనుక మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలానే గంట సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా ముందు మీకు నోటిఫికేషన్స్కి అయితే వచ్చేస్తుంది.